Audio Jungle.
Hi friends, అందరికీ నమస్తే. బాగుండారా? నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినామో మీకు తెలుసా? చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక నిజంగా కూడా గుడ్ న్యూస్ ప్లస్ సర్ప్రైజ్ అన్నమాట. నాకే తెలియదు వచ్చేదాకా. మనం గుంటూరుకు వస్తున్నామని చెప్పాను కదా ఫ్రెండ్స్. నిన్నంతా గుంటూరు వీడియో పెట్టినాను కదా. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన నాగశ్రీ మేడం గారిని కలవడానికి వచ్చాను అనమాట. మన దివ్యాంగులకు వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తున్నారు కదా మేడం గారు. చాలా చాలా అంటే చాలా మందికి, వంద మందికి పైగా మ్యారేజెస్ చేశారు. నేను ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి మేడం గారిని కూడా ఒకసారి మర్యాదపూర్వకంగా కలిసి మేడం గారితో ఒక రెండు మాటలు మాట్లాడదామా? మేడం గారి ఇల్లు ఎలా ఉందో చుట్టూ సరౌండింగ్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. ఓకేనా? మేడం గారి మెయిన్ ఎంట్రన్స్. మేడం గారికి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్. గార్డెనింగ్ చూడండి ఎలా ఉందో, బ్రహ్మాండంగా ఉంది, ప్రశాంతంగా ఉంది కదా. ఇదిగో ఇదంతా ఓపెన్ ప్లేస్, మేడం గారి హౌస్. ఇది మెయిన్ ఎంట్రన్స్ మేడం గారిది. ఇది కూడా ఓపెన్ ప్లేస్ అన్నమాట. చూడండి ఎలా ఉందో. గార్డెనింగ్ అంటే ఇష్టం అని చెప్పినాను కదా, ఇంకా ప్రిపేర్ చేయాలంట మేడం గారు. అలా వచ్చేయండి, అలా వచ్చేసేయండి మేడం గారు వాళ్ళ ఇంట్లోకి వెళ్దామా? నాగశ్రీ మేడం గారు వాళ్ళ ఇంట్లోకి అద్దుగో వచ్చేసాను మేడం గారి ఇంట్లో. మేడం గారికి వచ్చిన అవార్డ్స్ చూడండి ఎన్ని ఉండయో. Wow, super super super. ఇదిగో కదా ఎన్ని అవార్డ్స్ వచ్చినాయో మేడం గారికి. ఎందుకంటే చేసే పనిలో నిబద్ధత అండి. ఎంత బాగా చక్కగా మ్యారేజెస్ చేస్తున్నారు కదా. కాబట్టి మేడం గారి ఆఫీస్ రూమ్ అన్నమాట ఇది. మేడం గారి ఆఫీస్ రూము, దివ్యాంగుల వివాహ ఇన్ఫో సొసైటీ. మనము చాలా మ్యారేజెస్లో చూస్తూ ఉంటాం కదండి బ్యానరు. ఆ బ్యానర్నే ఇంట్లో పెట్టుకున్నారన్నమాట చక్కగా. మేడం గారి చైరు ఇది, ఆఫీసు. ఓకేనా? మరి మేడం గారిని ఇన్వైట్ చేద్దామా? నాగశ్రీ మేడం గారు గుంటూరు. నేను గుంటూరుకు వచ్చాను మేడం గారిని కలవడానికి. ఓకేనా? మేడం గారిని ఇన్వైట్ చేద్దామా?
గారిని పిలిచేద్దామా? మేడం గారి దగ్గరికి వెళ్తున్నాము, నాగశ్రీ మేడం గారి దగ్గర. మేడం గారండి నమస్తే అండి. నాగశ్రీ మేడం గారండి,
మేడం నమస్తే, కూర్చోండి.
చెప్పండి మేడం, ఎట్లా ఉన్నారు, ఏమేం చేస్తా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను.
సూపర్గా ఉన్నారంట మేడము. సరే మేడం గారండి, మీరు మన దివ్యాంగులకు వివాహ ఇన్ఫో సొసైటీ అని రన్ చేస్తున్నారు కదా మేడం గారండి, ఈ ఇప్పటి వరకు ఎన్ని వివాహాలు చేశారు మేడం?
ఉమ్. నూట ఎనభై నాలుగు జంటలు.
నూట ఎనభై నాలుగు జంటలు. బా, కంగ్రాచులేషన్ మేడం మీకైతే. ఫస్ట్ మన దివ్యాంగులకు కూడా ఒక నూతన జీవితాన్ని అందిస్తున్నారు. మన మనం దివ్యాంగులమై ఉండి కూడా అవతల దివ్యాంగుల మనోభావాలు మనం ఎంత బాగా, ఇప్పుడు మనకు మ్యారేజ్ అయింది, అవతల వాళ్ళకు కూడా మ్యారేజ్ అవ్వాలనే మంచి సంకల్పంతో మీరు ఈ మార్గ దివ్యాంగుల వివాహ ఇన్ఫో సొసైటీని ప్రారంభించి వాళ్ళకి జీవితాల్లో నూతన వెలుగుల్ని ప్రసారిస్తున్నారు. ఓకేనా మేడం? మీ నేనే మాట్లాడుతూ ఉన్నాను మేడం గారు, మీరు మాట్లాడాల్సిన మీ మాటలు కొన్ని వినాలనుకుంటున్నాను మేడం. నాగశ్రీ మేడం గారు చెప్పండి మేడం, ఇది ఎప్పుడు మొదలు పెట్టారు, ఏం మేడం దీని గురించి విశేషాలు చెప్పండి మేడం.
మేడం నేను ఆల్రెడీ దూరదర్శన్ ఇంటర్వ్యూలో ఇచ్చాను, ఆల్రెడీ చెప్పాను. రెండు వేల తొమ్మిది నుంచి నేను సర్వీస్ అయితే చేస్తున్నాను.
ఓకే,
రెండు వేల పద్దెనిమిదిలో ఒక సంస్థగా బయటికి వచ్చాను.
రెండు వేల పద్దెనిమిది.
సర్వీస్ అనేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చేస్తూనే ఉంటా. అది కష్టంలో ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి నేను ఏదో ఒక రకంగా వాళ్ళ కష్టాన్ని తీసేయడానికి మాత్రమే చూస్తాను. ఎక్కడా కూడా ఇందులో ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫీజులు అంటే పెళ్ళన్న తర్వాత ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి దానికి ఒక్కదానికే పెయిడ్, మిగతా అన్నీ కూడా ఫ్రీగానే వెళ్తున్నాయి సర్వీస్ అనేది. ఇప్పుడు దాన్ని కూడా డబ్బులు అడుగుతున్నారు అని అంటే నేను ఏం చేయలేను.
సంతోషం మేడం.
అది
అదే మేడం, మేడం గారికి ఫోన్ చేస్తే డబ్బులు అడుగుతున్నారు అంటున్నారు, అది దేనికి అడుగుతున్నారో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం, వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఇంతకు ముందు అయితే మేము ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీజుగా కండక్ట్ చేసేవాళ్ళము. అప్పుడు కాస్టర్స్కి మేము ఆల్రెడీ ఎక్కువ ఎక్కువ పెట్టేసాం కూడా. అంటే మేము ఒక జంట అయినప్పుడు బోత్ పార్టీస్ ఇద్దరినీ కూడా డోర్ టు డోర్, వాళ్ళు ఎంత దూరంలో అన్నా ఉండనివ్వండి, డోర్ టు డోర్ వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. ఆ ఎంక్వైరీల కోసం అయ్యే ఖర్చుల నిమిత్తమే ఈ రిజిస్ట్రేషన్ ఫీజుని నామినల్ ఫీజుగా మాత్రమే మేము పరిగణించి వాళ్ళకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలన్న ఒక కండిషన్తో తీసుకుంటున్నామే తప్ప ఏదో వాళ్ళ దగ్గర వసూలు చేయాలనేది అయితే కాదు. మేము ఇంతకు ముందు కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. అనంతపురంలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని ఎంక్వైరీ చేయాలి. మనం తీసుకున్నది ఒక ఐదు వందల రిజిస్ట్రేషన్ ఫీజే అనుకుందాం, ఎందుకంటే గతంలో మనం తీసుకున్నదే కాబట్టి. ఇప్పుడంటే వెయ్యి రూపాయలు. సో ఆ వెయ్యి రూపాయలకి అనంతపురం ఒక మనిషి వెళ్ళి రావడానికి ఎంత అవుతాయి మీరే ఆలోచించండి. పోనీ వైజాగ్ వైజాగ్ ఉంది, విజయనగరం, గుంటూరు నుంచి ఒక వ్యక్తి వైజాగ్ వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసుకుని రావడానికి మినిమం ఎంత ఖర్చు అవుతుంది?
అలాంటి ఖర్చులన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎదురు రివర్స్ రిటర్న్లో నేనే పెడుతున్నాను, అది ఎవరు క్యాలిక్యులేట్ చేసుకోవట్లేదు, అది వాళ్ళకే వదిలేస్తాను నేనైతే.
అపోహ ఉంది మేడం, చాలామంది మన దివ్యాంగులకు మ్యారేజ్ చేస్తున్నారు కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది ఎంతవరకు కరెక్ట్? అందుకనే మీకు డైరెక్ట్గా అడుగుతున్నాను మేడం.
అది వాళ్ళ సొంత నిర్ణయం మేడం. నేనైతే ఒకటే చెప్తా, అది వాళ్ళకే వదిలేస్తా నేను కూడా. ఎందుకంటే బయట ఎంతెంత ఫీజులు తీసుకుంటున్నారనేది వాళ్ళకి తెలుసు. పోనీ పెళ్ళిళ్ళు సెట్ చేస్తే ఎంత ఇస్తున్నారనేది కూడా తెలుసు. కట్న కానుకలు ఎట్లా ఉంటున్నాయి, బయట అసలు మనకు ఒక ఆడ తోడు దొరకడమే కష్టమైపోయింది అనే సంగతి కూడా తెలుసు. ఇంకా వాళ్ళు కావాలని చేసేదానికి నేనేం చేయలేను, ఎందుకంటే ఇది నా పరిగణలోకి రాదు. ఇప్పుడు ఇప్పటి వరకు మరి ఇంతమంది చేసుకొని వెళ్ళగలిగారంటే ఎలా వెళ్ళగలిగారు, అవునా కాదా? దానికి
ఇప్పటి వరకు వంద పెళ్ళిళ్ళు మేడం,
నూట ఎనభై నాలుగు జంటలు.
నూట ఎనభై నాలుగు జంటలు, హ్యాట్రిక్ అంతమందికి.
నార్మల్ వాళ్ళకు కూడా బ్యాచెస్ సెట్ చేశానండి నేను. నార్మల్ టు నార్మల్ మ్యాచెస్ కూడా సెట్ చేశాను. కొంతమంది ఎవరైనా ఫైనాన్షియల్గా పూర్గా ఉన్నా, లేదు ఫ్యామిలీ సపోర్ట్ లేదన్నా కూడా నేను నిలబడి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నేను మొదటి నుంచి కూడా యూట్యూబ్లో ప్రతిదీ అప్లోడ్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
వింటున్నారా ఫ్రెండ్స్?
కొంత ఏంటంటే వర్క్ చేస్తా అంతవరకు.
కాదులేండి, నేను ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి మీ పరిచయం చేసుకొని మన దివ్యాంగులకు కూడా కొన్ని విషయాలు కులంకుశంగా అర్థం కావాలి మేడం.
అదే
అనవసరంగా ఒక మనిషిని ఒక మాట అంటున్నప్పుడు రే మనము ఎంతవరకు కరెక్టు, మనం ఇట్లాగా నోరు ఉంది కదా అని అట్లా మాట్లాడకూడదు కదా.
మేడం
మనము హ్యాండిక్యాప్, ఇంకొక హ్యాండిక్యాప్కి మంచి చేయాలనే సదుద్దేశంతో వికలాంగుల వివాహ ఇన్ఫో సొసైటీని స్థాపించి మంచి ఉద్దేశం మీకు కలిగి నామినల్గా తీసుకున్నప్పుడు బురద జల్లే విశేష లాగా మాట్లాడడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
మేడం మనం మనం ఒక మంచి పని చేసేటప్పుడు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడడం అనేది అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకే వదిలేయాలి తప్ప మన ధర్మాన్ని మనం ఏదైతే నమ్ముకుని మంచిగా చేస్తున్నామో అది మన పని మనం చేసుకుంటూ పోవాలంతే.
అందుకనే మిమ్మల్ని ఇంతలా మాట్లాడిస్తున్నాను మేడం.
ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి మేడం, అట్లా అని మనం దానికి ప్రతి దానికి సంజాయిషి చెప్పుకుంటూ పోలేము, అలా వదిలేసేయాలి ఇంకంతే. ఎందుకంటే ఇప్పుడు వివాహాలు అనేది మనం కాదు నిర్ణయించడానికి, మనం ఎవరు అండి, భగవంతుడు నిర్ణయిస్తాడు. మనం కేవలం ఆయన ఆడిచ్చే ఆటలో మనం ఇక్కడ పాత్రధారులం అంతవరకే. ఇది నా ఒపీనియన్. ఆయన చేయిస్తే నా చేత చేస్తా, ఈ చేతులకు ఉండాలిగా. ఇప్పుడు కొంతమంది ఇస్తారు, ఇచ్చిన దానికి ఈ చేతుల మీదుగా జరగాలని వాళ్ళకుంటే అవుతుంది, దానికి మనం ఏం చేయలేము. ఎంతోమంది మ్యారేజ్ బ్యూరోలు పెట్టారు, పెట్టిన వాళ్ళందరూ తీసుకున్న బయోడేటా ప్రతి ఒక్కరికి పెళ్ళిళ్ళు చేస్తున్నారా? ప్రతి ఒక్కళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం అసలు ఇట్స్ పాసిబులా?
లేదు కదా.
కాదు. కాకపోతే ఏంటంటే మ్యాక్సిమం ట్రై అనేది చేయాలి కదా, ప్రయత్నం చేయకుండా రావలేదు అని అనకూడదు. కాబట్టి మన మానవ ప్రయత్నం మనం చెయ్యాలి. ఇప్పుడు త్రూ అవుట్ ఆంధ్ర తెలంగాణలో తీసుకోండి, దివ్యాంగులకు ఎవరు పట్టించుకుంటున్నారు? పట్టించుకోవట్లేదు. కనీసం నేను పట్టించుకుని ఇన్ని చేశాను కదా, చేసినవి చూడండి, ఇంతమందికి చేయగలిగానంటే మరి నేను ఆ ఎఫర్ట్ పెడితేనే కదా చేయగలిగాను, అది ఆ భగవంతుడు అనుగ్రహిస్తేనేగా చేయగలిగాను, లేకపోతే నేనెవరిని చేయడానికి?
మేడం, మీరు చేసిన మ్యారేజెస్ ఏమనుకోకుండా మా కొన్ని ఫొటోస్, పిక్చర్స్ చూపించాలని కోరుకుంటున్నాను మేడం.
కొన్నేంటి మేడం, చాలా చూస్తాను. వాళ్ళని ఒక అందంగా చూడండి చక్కగా
చూడండి ఫ్రెండ్స్, మే మేడం గారు చేసిన పెళ్లి ఫోటోలు అనమాట. మ్యారేజెస్ చేశానన్నారు కదా, నూట ఎనభై నాలుగు పెళ్ళిళ్ళు ఆ ఫొటోస్ అనమాట. చూడండి ఎంత గట్స్ ఉంటే ఆ మాదిరిగా చేసి సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు అంటే.
గ్రూపులుగానే చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ రెండు జంటలు, ఇక్కడ వచ్చేసి ఐదు జంటలు. నేను హైలైట్ చేసింది వచ్చేసి ఏడు జంటలు అండి. ఒకే బ్యాచ్లో ఏడు జంటలు చేయడం అనేది హైలైట్. ఇది వచ్చేసి నాలుగు జంటల బ్యాచ్ అండి. గ్రూప్గా ఉన్నది చూపిస్తాను.
మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు చూడండి.
మన వాళ్ళకి అసలే డౌట్ కూడా వస్తుందండి, ఏమనంటే కాదు కాదు ఇప్పుడు ఇక్కడ అంటారు నూట ఎనభై నాలుగు అన్నారు కదా, ఇప్పుడు ఈ జంటల్లో చూపించిన వాటిలో నూట ఎనభై నాలుగు లేవని కూడా అంటారు.
చాలా డౌట్లు, ఒక మంచి పని చేస్తున్నారంటే ఎన్ని డౌట్లు. అట్లా కాదు, వస్తే కదా తెలిసేది. మీరు రండి, ఉంది మొత్తం ఏ టు జెడ్ ఉండయి.
కాదు, ఇదిగోండి ఈ బ్యాచ్లో ఇదిగోండి మూడు జంటలు ఒకే వేదికలో.
వివాహ పరిచయ వేదికలో ఒక్కొక్క బ్యాచ్కి మూడు మూడు జంటలు, నాలుగు నాలుగు జంటలు వివాహాలు చే ఏడు జంటలు.
ఇది చూడండి ఏడు జంటలు. ఇందులో ఎక్కువ అనంతపురం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఇంత రియల్గా, ఇంత రియలిస్టిక్గా Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మిమ్మల్ని ఏదో మభ్యపెట్టాలని, మిమ్మల్ని ఏదో ఇంకోటి చేయాలని నా ఇంటెన్షన్ కాదు ఫ్రెండ్స్. ఇక్కడ రియాలిటీకి పెద్దపీట వేస్తున్నాం అన్నమాట. మనం రియల్గా దివ్యాంగులము, దివ్యాంగులకు మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ లైఫ్ ఎంత బాగుంటుంది అనే దానికి నిదర్శనంగా ఇంత ప్రయాస కోర్చి నేను ఇక్కడ దాకా వచ్చి, గుంటూరు వచ్చి నాగశ్రీ మేడం గారిని కలిసి ఒక రెండు మాటలు మాట్లాడి, మేడం గారండి ఇట్లాగా నెంబర్ ఇస్తున్నాను కదా, ఎవరైనా మాట్లా నాతో మాట్లాడారమ్మా, నేను చేసిన మ్యారేజెస్ కూడా ఉండయి, నువ్వు చూడమ్మా కావాలంటే అని చూపిస్తున్నారనమాట.
మూడు జంటలు ఇక్కడ చూడండి.
మెమెంటోలు కూడా వచ్చినాయి అండి ఫ్రెండ్స్, చూపించాను కదా మీకు.
నాకు ఇంకా చాలా అవార్డ్స్ కూడా పిలిచారు కానీ నేనే వెళ్ళలేదు మేడం.
అవార్డ్స్ వచ్చినాయి, అన్ని అవార్డ్ ఫంక్షన్లకు పిలిచారు మేడ మేడం గారిని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా నా ఇంటెన్షను?
ఇదిగోండి ఇక్కడ నాలుగు జంటలు. మీకు అలా గ్రూప్గా తీస్తేనే తెలుస్తుంది ఎక్కువ మంది ఎంతమంది ఉన్నారని.
అట్లాగనమాట. ఏది కూడా ఏ ఏది కూడా రియల్గా లేనిది Latha Reality YouTube channel reality అని పేరు పెట్టుకున్న తగ్గట్టుగా నేను రియాలిటీగానే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని జెన్యూన్గా మీ దాకా తీసుకురావడానికి కారణం కూడా అదే ఫ్రెండ్స్. మీరు ఎవరైనా కానీ Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారా ద్వారాగా రియల్ అయిన వీడియోస్ మాత్రమే చేస్తాను నేను. వాళ్ళ దాకా చేరుకొని వాళ్ళని కలుపుకొని మీ దాకా తీసుకొస్తున్నాను అనమాట.
ఇదిగోండి
ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి ఇవి ఒక ఏడు జంటలు, ఇవి ఒక మూడు జంటలు, ఇక్కడ అయితే ఆరు జంటలు. ఇవి ఒకే వేదికలో. ఇవన్నీ వేరు వేరు మేడం.
ఇది కొంచెం ఆల్బమ్ పాతగా అయిపోయిందని చెప్పేసి కొన్ని మిస్ అయ్యి, ఇదైతే ఒక్క జంటకే చేసాము, అది కూడా ఒక అవార్డు ఫంక్షన్లో చేసాము మేము. ఇది ఇదిగోండి చిత్తూరు పరిచయ వేదికకు వచ్చి పెట్టిన ఇది. ఆయన మీకు ఏడీ గారు తెలుసు కదా, ఇతను తెలుసు కదా మీకు, తులసిరామ్ గారు, ఏడీ గారి పక్కన ఉన్న ఆయన.
ఆ, ఆ, ఏడి సారు. ఉమ్, ఉమ్,
బీసీ వెల్ఫేర్కి వెల్ఫేర్ ఆఫీస్ ఏదో కండక్ట్ చేశారు ఎంప్లాయీస్ యూనియన్ది, దాంట్లో ఉంటారు సార్.
ఉహు,
ఇవి ఆల్రెడీ కొన్ని మేము సర్వీస్ చేసినవి కూడా ఉన్నాయండి. బ్లైండ్, ఇది ఒక గవర్నమెంట్ స్కూల్లో మేము వాటర్ క్యాన్స్, బుక్స్ అంటే పిల్లలకి రాఖీలు, ఫ్రూట్స్, బ్లైండ్ హోమ్లో షే డిస్ట్రిబ్యూషన్ చేయటము, ఎంగేజ్మెంట్.
ఉమ్, ఉహు. మ్యారేజెస్సే కాకుండా సర్వీస్ కూడా ఇస్తున్నారనమాట మేడం.
మే ఇది ఒక ఆర్ఫాన్ హోమ్ స్టార్ట్ అవుతుంటే వాళ్ళకి మనం రైస్ బ్యాగ్ అవన్నీ ఇచ్చామన్నమాట. ఈ దీని తాలూకా గ్రూప్ ఫోటో సెవెన్ పెయిర్స్ ఉండాలి, చూసిస్తాను. కొంతమంది నచ్చి ఎవరైనా వచ్చారనుకోండి, వచ్చినప్పుడు ఇలా ఒకటి రెండు తీసుకెళ్తా ఉన్నారనుకోండి, పోనీలే వాళ్ళ సంతోషం కోసం అని మేము కూడా కొంచెం అలా. ఇది వచ్చి రాజమండ్రిలో పరిచయ వేదిక పెట్టినప్పుడు నాకు సపోర్ట్ చేశారు. ఈయన మీకు తెలుసు కదా, నిన్న ప్రోగ్రాంలో కలిశారు ఉమామహేశ్వరరావు గారు, మన మూర్తి గారు.
ఉమ్, అవును మేడం.
అప్పుడు
నవజీవన్ వాళ్ళ మేడం.
ఇదిగోండి విష్ణు గారు, ఇదిగోండి ఉమామహేశ్వరరావు గారికి కూడా పిలిచి ఒక ప్రోగ్రాంలో మేము ఆయన సత్కరించుకోవడం కూడా జరిగింది. ఈయన వచ్చేసి డాక్టర్ యశస్వి రమణ గారండి.
ఓకే,
ఈవిడ వచ్చేసి కరుణశ్రీ గారు. మనకి ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆవిడే మోరల్ సపోర్ట్గా ఉన్నారు మనకు ఆ ప్రోగ్రామ్కి.
కొంచెం పెద్దగా మాట్లాడండి మేడం. నాగశ్రీ మేడం గారండి.
ఇతను వచ్చి ఒక డిజేబుల్ అయ్యుండి కూడా అరుణ్ అని తెలంగాణలో డాన్సరు,
ఆ. ఆ, తెలుసు, డాన్సరు తెలుసు మనకి.
అతనికి కూడా ఒక అవకాశం ఇచ్చాను మేడం నేను.
అరుణ్తో మ్యారే మ్యారేజ్ అయింది కదా తనకి, ఇద్దరు పిల్లలు.
తనకి మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు.
ఉమ్, చూడండి మేడం ఎంత బాగున్నారు, ఎంత కన్నులకు పండగగా ఉంది.
ఆ కలర్ఫుల్, ఆ ఫోటోలు కలర్ఫుల్గా ఉండటం కోసమే నేను ఆ డ్రెస్ కోడ్ అనేది పెట్టానండి.
ఆ,
వైట్ అండ్ వైట్ తరం ఆడపిల్లలకు వచ్చేసి తరంబ్రాల శారీ, మగపిల్లలు వచ్చేసి వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకోవాలనేది రూల్ అనమాట.
ఆ, ఓకే ఓకే. ఆ, ఆహా. ఓకే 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 ఓకే.
అలాగా దాన్ని వాళ్ళందరూ ఫాలో చేయమని చెప్తాను నేను కూడా పిల్లలకి, కొంచెం చూడటానికి బాగుంటుందని.
ఉమ్, ఉమ్,
ఇంటి దగ్గర వచ్చినప్పుడు వాళ్ళకి ఎంగేజ్మెంట్స్ కూడా చేసే ఫొటోస్ కూడా ఉన్నాయి కొన్ని అయితే కలెక్ట్ చేయగలిగా.
ఉమ్.
కొన్ని ఏంటంటే నేను అంత ప్రూఫ్గా చేయలేదు, సరే చేసిన పని వాళ్ళకి తెలిస్తే చాలనుకున్నాను నేను.
ఓకే మేడం, చ అడగంగానే మాకు చక్కగా వివరించి చూపించి మీ వాల్యుబుల్ టయాన్ని మాకు ఇచ్చిన దానికి thank you, thank you so much.
అయ్యో నేనే మీకు thanks చెప్పాలి.
Latha Reality YouTube ఛానల్కి మీరు ఎంతగా సహకరిస్తారని నేను అనుకోలేదు మేడం. రాగానే ఆత్మీయంగా పలకరించి ఎంత చక్కగా రిసీవ్ చేసుకొని అంతే దీనిగా మేడం గారు ఇంత చక్కగా చూసారా మేడం గారి ఆఫీస్ రూమ్ ఇది. మేడం గారికి వచ్చిన మొమెంటోలు అనమాట ఇవన్నీ చూడండి.
ఎంత బాగా సర్వీస్ చేస్తే మేడంకి ఇన్ని అవార్డ్స్ వచ్చుంటాయి. ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి కదా ఫ్రెండ్స్. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట మనం కరెక్ట్గా చెప్తున్నామా లేదా అనేది ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. మేడం గారండి, మీకు నిజంగా ధన్యవాదాలండి. Thank you, thank you so much. మన ఇద్దరం కలిసి ఒక ఫోటో దిగాలి మేడం.
రండి, నేనే అటు రానా, మీరే ఇటు వస్తారా?